ప్రాబ్లం ఉందంట రావడానికి కుదురుతుందో లేదో తెలియదు అంటున్నాడు వచ్చినా తిరిగి వెళ్ళడానికి కుదరదంట ఏంటో నాకేం అర్థం కావట్లేదు నీ పెళ్ళి డేట్ ఫిక్స్ అయితే తప్పకుండా వస్తాడే మా మళ్ళీ మళ్ళీ అదే అడక్కు చిరాకు వస్తే నేను దిగి వెళ్ళిపోతా వెళ్ళమ్మా ఏళ్ళు నీతో ఏం మాట్లాడినా నా మీద అరుస్తాం మా ఊరికే ఎందుకు గొడవపడి ప్రతిసారి నా మూడు పాడు చేస్తావు నేను బస్ ఎక్కించి నేను ఆఫీస్కి వెళ్ళాలి నానా కష్టాలు పడి మీ నాన్నగారు అప్పు చేసి నిన్ను ఇంజనీరింగ్ చదివిస్తే మంచి జీతం వచ్చే ఉద్యోగం వదిలేసి ఎందుకే ఈ పనికిరాని ఉద్యోగం చేస్తున్నావు మా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నా డిసిషన్ మాత్రం మారదు నువ్వెందుకు మార్చుకుంటావే మార్చుకో మన పక్కింటి శ్వేత వయసులో నీకన్నా చిన్నది లాస్ట్ మధ్య పెళ్లి జరిగింది చక్కగా వాషింగ్ మిషన్ లో సెటిల్ అయింది అది వాషింగ్ మిషన్ కాదు వాషింగ్టన్ ఏదో ఒక ఊరు ఎంత సంతోషంగా ఉందో తెలుసా మొన్నే మీ నాన్న దాని ఫొటోస్ ఫేస్బుక్ లో చూసి ఒకటే ఏడుపు పాపం ఎంత బాధపడ్డారు అవును మేము నీకేం తక్కువ చేసామే మాకు ఇలాంటి శిక్ష వేస్తున్నావు మా పెళ్లి చేసుకోవడం మొగుడితో ఫారన్ వెళ్ళడం అక్కడ ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టడం ఇట్స్ నాట్ బిగ్ అచీవ్మెంట్ రియలీ అవును ఈ వయసులో మీ ఇద్దరికి వాట్సాప్ ఫేస్బుక్ అవసరమా అవును మరి మా వయసుకు తగ్గట్టు ఉండాలంటే ఆడుకోవడానికి ఓ మనవడో మనోరాలో ఉండాలి నీతో మాకు అంతదృష్టం కూడానా ఏం మాట్లాడినా తిరిగి తిరిగి అదే టాపిక్ పెళ్లి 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 పెళ్ళైందా లేదు చూడండి నేను అందంగా ఉన్నానా మేడం దారిలో ఏదైనా గుడి ఉంటే ఆపు మనం పెళ్లి చేసుకుందాం అప్పుడు కానీ ఇవి మనశాంతి ఉండదు నువ్వు నోరు నువ్వు బండి పోనీ బాబు వదిలేమ్మా నేనేం చేసుకోలేండి ప్యారాడైజ్ పోలీస్ స్టేషన్ లో ఒక లేడీ కానిస్టేబుల్ ఉంది మీ అమ్మాయి కంటే ఆమె ఎంతో సాఫ్ట్ చూడరచ్చు నీ మంచికే చెప్తున్నా ఈ రిపోర్టర్ ఉద్యోగం వదిలేసి ఆ కంప్యూటర్ జాబ్కి వెళ్ళిపో ఆ మ్యారేజ్ బ్రోకర్ గణేష్ ఉన్నాడు కదా ఫారెన్ లో నీకు మంచి గ్రీన్ కార్డు ఉన్న అబ్బాయిని చూస్తున్నాడు మా ఈ ఆటో డ్రైవర్ మీద ఒట్టేసి చెప్తున్నా ఇంకోసారి నువ్వు పెళ్లి గురించి మాట్లాడితే నేను ఆటో నుంచి దూకి పారిపోతా పోమ్మా పారిపో ఎవరు అవుతున్నారు పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా పారిపో మా నీ ఫోన్ రీఛార్జ్ చేయాలా వద్దు బ్యాలెన్స్ ఉంది ఏ నువ్వు టాపిక్ ఎందుకు మారుస్తున్నావు నాన్ స్టాప్ బస్ టాయిలెట్ వెళ్ళాలంటే బస్ స్టేషన్ లోనే వెళ్ళు నేనేం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు నీ కాఫీలో షుగర్ తగ్గించామని చెప్పు నిన్ను చూసుకోవడానికి ఉన్నది ఆయన ఒక్కరే నువ్వు ఉన్నావు కదే జీవితాంతా మాతోనే ఉంటానన్నావుగా ఉన్నాను మరి పెళ్ళైతే రచ్చు నీ నోట్లో నుంచి పెళ్లి మాట వచ్చిందా ఎంత పుణ్యం చేసుకున్నారే మా ఫస్ట్ నువ్వు ఈ టీవీ సీరియల్స్ చూడడం మానయ్ ఎంత డ్రామా చేస్తున్నావు నువ్వు అయ్యయ్యో బస్సు వెళ్ళిపోయిందో ఏంటో మా ఊరికే టెన్షన్ పడకు చూడు ఆ మొబైల్ అక్కడే వదిలేసాం ఆ నాకు తెలుసు ఒకసారి మళ్ళీ చెక్ చేయవే ఏమైనా మర్చిపోయామేమో తెచ్చిందే రెండు బ్యాగ్స్ మా ఎంత అయింది సెవెంటీ రూపీస్ అయ్యింది మేడం హండ్రెడ్ వన్ ఎందుకు ఇవ్వాలి లగేజ్ ఉందిగా మేడం పైగా పోయేటప్పుడు ఖాళీగా పోవాలా నేను ఎత్తి మీద పెట్టుకొచ్చావా థర్టీ రూపీస్ అడిగింది కట్నం అని అడిగానే లాగి కొట్టాడంటే కొడతారు కొడతారు వార్తలు కోసమంతలో చూడు బాపు నేను సెవెంటీ రూపీస్ పేటి ఏం చేశాను చూసుకో వెళ్ళమ్మా ముప్పై రూపాయలతో పెద్ద జ్యోతిష్కుని కలిసి మీ అమ్మాయికి జాతకం చూపిస్తే వెళ్ళవయ్యా ఏవే నీకు మగాలతో ఏమైనా ప్రాబ్లమా ఎప్పుడు చూసినా గొడవ పని కూడా ఫస్ట్ వెళ్ళు

సార్ మీరు చెప్పిన పనులు అయిపోయినాయి రిటర్న్స్ కూడా ఫైల్ చేశాను సార్ ఏది సార్ ఓ అదొక్కటి మర్చిపోయాను సార్ నేను రేపు మార్నింగ్ చేయించా అంటే నేను ఆల్రెడీ బయలుదేరిపోయాను సార్ అంటే అలాగా సరే సార్ నేను తిరిగి వెళ్తాను నేను ఈరోజు ఫినిష్ చేస్తాను సార్ ఒక్క నిమిషం సార్ మీకు ఏదో కొరియర్ వచ్చింది సార్ ఓ సారీ సార్

కార్తి స్లేట్ పక్కన పెట్టి ముందు తిను కార్తీకి ఒక మంచి డే కేర్ సెంటర్ చూశాను నెక్స్ట్ వీక్ జాయిన్ చేద్దాం నీకు ఒకసారి చెప్తే అర్థం కదా డే కేర్ వద్దు ఏమవుతుంది వీడిని డే కేర్ సెంటర్ లో జాయిన్ చేస్తే మీకేంటి ప్రాబ్లం ఇంకెన్ని రోజులు ఇలా పనులు మానుకుని ఇంట్లో కూర్చోవాలి సంపాదించడానికి నేనున్నాను నువ్వేం కష్టపడక్కర్లేదు కార్తీ పుట్టక ముందు నాకు ఒక కెరియర్ ఉండేది ఇప్పుడు అవన్నీ మానేసుకుని ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాదు అంతగా కావాలంటే మీరు మీ పని మానేసుకుని ఇంట్లో కూర్చొని మీ కొడుకుని చూసుకోండి అప్పుడు బాగుంటుంది నేను ఆల్రెడీ టెన్షన్లో ఉన్నాను కొంచెం ప్రశాంతంగా తిరగస్తావా కెరీర్ ముఖ్యం అనుకుంటే పెళ్ళెందుకు చేసుకున్నావు పిల్లా ఎందుకు అన్నావు అది కాదండి నేను చెప్పేది ఒక్కసారి హే కార్తీ నీ ఫ్రెండ్ అన్న పేరెంట్స్ తో కలిసి టూరికెళ్ళాడు కదా ఫేస్బుక్లో ఫొటోస్ పెట్టాడు డే మనం వెళ్ళినామది చాన్ పదీ డాడీ అక్షనా అఖిలా అఖిల తల్పివా రే పొద్దునే బయటికి వస్తావుగా అప్పుడు చెప్తాను నీ సంగతి